హిందూ ధర్మంలో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచే దైవం హనుమంతుడు. హనుమంతుడు అంటే ఎవరు? ఆయన ఎలా, ఎప్పుడు జన్మించాడు? ఆయన తల్లిదండ్రులు ఎవరు? ఆయన జన్మ వెనుక ఉన్న ఆసక్తికరమైన కథల కోసం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదట రాక్షసుల సంహరణ కథ. రాక్షసులు బలంతో దేవతలను, ఋషులను సాధించేవారు. బ్రహ్మ, విష్ణు, శివుడు కూడా వాళ్ళని ఆపలేకపోయారు. అప్పుడు విష్ణువు మన ముగ్గురు తేజస్సును శివుడికి ఇద్దాం అని అన్నాడు. శివుని తేజస్సు నుండి పుట్టిన శక్తి రాక్షసులను సంహరిస్తుందని విష్ణువు చెప్పాడు. శివుడు ఆ తేజస్సుని పార్వతీదేవి గర్భంలో పెట్టాడు. పార్వతీదేవి ఆ తేజస్సుని భరించలేక అగ్నికి ఇచ్చేసింది. అగ్ని కూడా భరించలేక వాయుదేవుడికి ఇచ్చేశాడు. ఇది ఇలా ఉండగా అంజనాదేవి అనే అప్సరస శాపంతో కుంజరుడికి కూతురుగా పుట్టింది. ఆమెకు కేసరి అనే వానర రాజుతో వివాహం జరిగింది. వారికి చాలా ఏళ్లపాటు సంతానం కలగలేదు. ఆమె రోజు వాయుదేవుడికి తపస్సు చేసేది. కొంతకాలం తర్వాత వాయుదేవుడు శివ తేజస్సును పండు రూపంలో ఆమెకు ఇచ్చాడు. అంజనాదేవి ఆ పండును స్వీకరించి గర్భం దాల్చింది. వైశాఖ మాసం కృష్ణపక్షం దశమి నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో హనుమంతుడు జన్మించాడు. అందుకు ఆ పర్వదినాన్ని హనుమాన్ జయంతిగా జరుపుకుంటారు. ఈ కథలో హనుమంతుడిని వాయుపుత్రుడు, ఆంజనేయుడు, కేసరినందనుడు, మారుతి అని కూడా పిలుస్తారు. హనుమంతుని జన్మ వెనుక ఇంకో కథ ఏమిటంటే, ఒకసారి అంజనాదేవి తపస్సు చేస్తుండగా ఆ సమయంలో దశరథ మహారాజు తన పుత్ర కామేష్టి యాగం ద్వారా వచ్చిన పాయసం తన భార్యలకు ఇవ్వగా అది ఆకాశ మార్గంలో వెళ్తూ ఒక పక్షి ద్వారా అంజనాదేవి వద్దకు చేరింది. ఆమె ఆ పాయసాన్ని తినడం వల్ల హనుమంతుడు జన్మించాడు. ఈ కథలో హనుమంతుడు రాముడికి సోదర సంబంధం కలిగిన వాడిగా కనిపిస్తాడు. ఎందుకంటే రాముడు కూడా ఆ పాయసం వల్లే పుట్టాడు కాబట్టి. రామాయణంలో హనుమంతుడి పాత్ర ముఖ్యమైనది. ఆయన శ్రీరామునికి భక్తుడిగా, సేవకుడిగా ఉండి సీతమ్మ గారిని వెతకడంలో, లంక దహనంలో, సంజీవిని తీసుకురావడంలో గొప్ప పాత్ర పోషించాడు.
హనుమంతుడు చిన్నప్పటి నుంచే అద్భుత శక్తులు కలిగి ఉండేవాడు. ఒకసారి సూర్యుడిని పండుగా భావించి ఆకాశంలోకి ఎగిరి తినడానికి ప్రయత్నించాడు. దాంతో ఆయన శక్తిని చూసిన దేవతలు ఆశ్చర్యపోయారు. అప్పుడు ఇంద్రుడు తన వజ్రాయుధంతో హనుమంతుడిపై కొట్టగా ఆయన గెడ్డానికి గాయం అయింది. సంస్కృతంలో హను అంటే గెడ్డం, మంతుడు అంటే కలిగినవాడు అని అర్థం. అందుకే హనుమంతుడు అయ్యాడు. వాయుదేవుడు కోపంతో ప్రాణవాయువును నిలిపివేశాడు. దాంతో దేవతలు చైత్రమాసంలో పౌర్ణమి నాడు హనుమంతుడిని బ్రతికించి రెండో జన్మ ఇచ్చి అనేక వరాలతో ఆశీర్వదించారు. అప్పటి నుండి హనుమంతుడు అమరుడు, విజ్ఞానవంతుడు మరియు అమిత బలశాలి అయ్యాడు. ఆ పర్వదినం రోజున మనం హనుమాన్ విజయోత్సవంగా జరుపుకుంటాము. అందుకే ఏడాదిలో హనుమాన్ జయంతి రెండుసార్లు జరుపుకుంటారు. ఒకటి హనుమాన్ జన్మించిన రోజు, మరొకటి హనుమాన్ విజయం సాధించిన రోజు. హనుమాన్ జయంతి రోజు భక్తులు హనుమంతుని కృపను పొందడానికి హనుమాన్ చాలీసా లేదా సుందరాకాండ పారాయణం శ్రద్ధగా పఠిస్తారు. ఆ హనుమంతుని కృప మీపై కూడా ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. జై శ్రీరామ్, జై హనుమాన్.